హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం egg పొంగనాలు. ఎప్పుడు చేసే స్నాక్స్ కాకుండా చలికాలంలో ఈవినింగ్స్ టైంలో ఈ స్నాక్స్ చేసుకొని వేడివేడిగా తినండి. ఎంత బాగుంటాయంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ముందుగా three eggs or four eggs తీసుకొని పగలు కట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఒకసారి కలుపుకొనేసేయాలి. కలుపుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి ఆనియన్స్, కొత్తిమీర, క్యాబేజ్ తురుము వేసుకొని, క్యాజ్ క్యాబేజ్ తురుము త్రీ టేబుల్ స్పూన్ వేసుకొని, క్యారెట్ పీసెస్ స్మాల్ స్మాల్గా కట్ చేసుకొని, గ్రీన్ చిల్లీ స్మాల్ స్మాల్గా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వేసుకొని, ఇప్పుడు నల్ల మిరియాల పొడి, సాల్ట్ రుచికి సరిపడా అంత వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి మిశ్రమం గట్టిగా అనిపిస్తే మరొక egg కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను మరొక egg యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకొని, ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేసుకొని, ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి egg కొద్ది కొద్దిగా వేసుకోవాలి. గ్యాస్ చూడండి, నేను మీడియం ఫ్లేమ్లో పెట్టినప్పుడు కొద్దిగా పొంగనాలు అనేటివి ఎక్కువగా కాలిపోతున్నాయి. సో మనం చూడండి, మనకి ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టినప్పుడు కొద్దిగా ఎక్కువగా కాలిపోతున్నాయి. అలా కాకుండా మనకి గ్యాస్ అనేది వెరీ లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ఎంతసేపు అయినా మనం ఈజీగా ఈవెన్గా మొత్తం ఎక్కడ కాలకుండా కుక్ చేసుకోవచ్చు. చూడండి, నేను గ్యాస్ అనేది ఇప్పుడు వెరీ లో ఫ్లేమ్లో పెట్టేశాను. పెట్టేసేసిన తర్వాత మొత్తం ఫిల్ చేసుకున్నాను. నాకు టూ ఫేసెస్గా అయ్యాయి ఫోర్ ఎగ్స్కి. చూడండి, మనకి ఎక్కువగా కాలడం లేదు, egg లైట్గా కుక్ అవుతున్నాయి. బట్ మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది ఇలా లోపల వరకు కాలడానికి. నాకైతే ఒక టెన్ మినిట్స్ పట్టింది. ఇలా చిన్నగా మనం కుక్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి, కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం తీసి పక్కన పెట్టుకొనేసేయాలి. అంతే, ఈజీ ఈవినింగ్ స్నాక్స్ మనకి ఎగ్తో ఈ విధంగా చేసుకొని తింటే ఎంతో రుచికరంగా ఇంట్లో అందరూ బాగా తింటారు. Please do subscribe, like, share, comment. Please support me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Thanks for watching video. Bye. ఉంటాను.